కొత్తగూడెం పట్టణంలో ఎక్సైజ్ సీఐ వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్య యత్నం చేయడం కలకలం రేపింది. Excise constable Akhila C I Jayashree వేధింపులు తట్టుకోలేక ఇంట్లో టాబ్లెట్లు మింగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దీంతో ఆమె వెంటనే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే సిఐ తనను అంటరాని వానిగా చూస్తూ ఉన్నారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. తాను ఎవరితోనైనా మాట్లాడినా బెదిరిస్తున్నారని ఆరోపించింది. ఈ నేపథ్యంలో ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆమె కుటుంబీకులు ధర్నా చేపట్టారు.
సరిగ్గా మాట్లాడలేదు, పూర్తి బాధ్యతలు కూడా నాయే. ఇట్లాంటి పరిస్థితి మాకు వచ్చింది సార్ ఈ రోజున. ఇక అసలు ఏం జరుగుతుందో మాకే అర్థం కావట్లేదు. నేను
సిట్రజిన్, డోలో టాబ్లెట్స్ ఉంటాయి, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే వేసుకోవటానికని దగ్గర పెట్టుకుంటా. ఇక నా చేతికి అది దొరికింది కొత్త వన్ అండ్ హాఫ్ ఇయర్ కావస్తుంది. ఉద్యోగం వచ్చిన సంవత్సరం సార్.
మేము ఎస్సీ మాదికి సంబంధించిన వాళ్ళం సార్. అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్ట సార్, మీరు అన్నగారి వర్గాలు
నేనేం అంటరాని దాన్ని కాదు కదా సార్.
దూరంగా ఉండటానికి సార్.
నేను మా ఒక ఇవన్నీ మాట్లాడారు, సరేలే అనుకున్నా. మళ్ళీ నాకు నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి.
అట్లా కాదు మేడం, మీరు కమ్యూనికేషన్లో ఎందుకు ఉండరు మీరు?
ట్రాన్స్ఫర్ చేయడమా లేకపోతే దాని మీద యాక్షన్, ఏదో ఒక యాక్షన్ ఉంటుంది. మీరు ఏమి చెప్పకుండా ఉంటే రేపు మీకు ఇప్పుడు అంత కష్టపడి చదువుకొని.
అలాంటిదైతే నా నోటీస్లోకి అయితే ఇంతవరకు రాలేదండి. ఆమెను పిలుస్తాను, మాట్లాడతాను, ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజు వరకు కూడా నాకు తెలియదు. ఆమె హ్యాపీగా ఉన్నది, సెంట్రీ ఉద్యోగం చేసుకుంటుంది, ప్రజెంట్ సెంట్రీ జాబ్ చేస్తూనే ఉన్నది. స్టిల్ ఇప్పుడు ఈ రోజు ఆమె సెంట్రీ డ్యూటీ చేస్తుంది. అలాంటిదైతే ఏమీ జరగలేదు. ఏదన్నా జరిగి ఉంటే కనుక నేను ఆమెను పిలుస్తాను, మాట్లాడతాను. ఈవినింగ్ వరకు మీకు ఏదైనా ఉంటే చెప్పగలుగుతాను. What has happened అనేది నేను ఇది మా పై ఆఫీసర్ల నోటీస్లో కూడా పెట్టి నేను ఏ విషయం అనేది నేను మీకు చెప్పగలుగుతాను షూర్గా.
నిన్న వాళ్ళ పేరెంట్స్ మాట్లాడారని మాకు
వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడటం జరిగింది. అసలు వాళ్ళ మామయ్య నాతోటి, మేడం క్షమించండి, కాకపోతే మా అమ్మాయి కొంచెం ఇబ్బంది పడిన మాట వాస్తవం అంటే మేబీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇదిలో ఉండొచ్చు. ఒకసారి నేను తను పిలిచి మాట్లాడితేనే ఏం జరిగింది ఏంటి అనేది మనకు తెలియాలి. ఫస్ట్ ఏం జరిగిందని తెలిస్తేనే కదా నేను మీకు ఏదైనా చెప్పగలుగుతా. అసలు ఇంతవరకు.
ఆమె మీద.
అయితే ఇప్పటికే ఈ విషయంపై ఎక్సైజ్ సిఐ జయశ్రీ స్పందించారు. అఖిల ఆత్మహత్యకు యత్నించిన విషయం తన దృష్టికి రాలేదని చెప్పారు. ఆమెను ఇబ్బంది పెట్టలేదని, తనతో కూడా బాగానే ఉంటుందని చెప్పారు. ఇదే విషయానికి సంబంధించి మా ఖమ్మం ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. Rajendra.
Thank you Revathi. Higher officers వేధింపుల కారణంగా కింది స్థాయి ఉద్యోగులు, అధికారులు ఇబ్బంది పడుతున్న ఘటనలు ఇటీవల కాలంలో అనేకంగా చోటు చేసుకున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రస్తుతానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ లో సిఐ స్థాయి అధికారి వేధింపులు తాళలేక కానిస్టేబుల్ అఖిల సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. అంటే ఇన్ టైంలో కుటుంబ సభ్యులు ఆ పరిస్థితిని గమనించి హాస్పిటల్ తీసుకెళ్లడంతో ప్రాణాపాయం తప్పింది. ప్రస్తుతం మాత్రం అఖిల సేఫ్ గానే ఉంది. అయితే గత కొంతకాలంగా సిఐ జయశ్రీ తనను వేధిస్తుందని, మానసికంగా ఇబ్బంది పెడుతుందని, తోటి ఉద్యోగులతో కూడా మాట్లాడకుండా ఆంక్షలు విధించిందని, దాని కారణంగానే తాను మనస్తాపం చెంది సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నట్టుగా అఖిల చెప్తున్న పరిస్థితి కనపడుతోంది. ఈ వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేశారని, చేసి సిఐపై యాక్షన్ తీసుకోవాలని కూడా అఖిల చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు ఫ్యామిలీ మెంబర్స్ కూడా మాట్లాడుతున్న తీరు పరిశీలిస్తే అఖిల నిరుపేద కుటుంబీకులతో పాటు ఆమె దళిత వర్గానికి చెందిన ఆ మహిళ, తాను ఉన్నతంగా చదువుకొని ఉద్యోగం సంపాదించి కుటుంబాన్ని పోషించుకున్న ఒక పట్టుదలతో ఒక స్థాయికి ఎదిగిన క్రమంలో ఉన్నతాధికారి రకమైన వేధింపులకు గురి చేయడం వలన తమ కుమార్తె మానసికంగా చాలా ఇబ్బంది పడిందని చెప్పేసి అఖిల తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వ్యవహారంపై ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ జయశ్రీని సంప్రదించడంతో ఆమె అటువంటిది ఏమీ లేదని, తాను ఎవరిని వేధించలేదని, ఆ కింది స్థాయి ఉద్యోగుల అధికారులతో కూడా తాను ఆ స్నేహపూరిత వాతావరణంలోనే ఉంటా అని చెప్పి జయశ్రీ అంటున్నప్పటికి కూడా అఖిల ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేసిందనే దాని విషయంలో కూడా జయశ్రీ క్లారిటీగా సమాధానం ఇవ్వలేని పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా కొత్తగూడెం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో మాత్రం ఆ సిఐ వేధింపుల కారణంగానే కానిస్టేబుల్ అఖిల సూసైడ్ అటెంప్ట్ చేసుకుందని ఇతర అంటే సహచర సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వ్యవహారంపై ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆ స్టేట్ లెవెల్ హైయర్ ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయ్యి విచారణ ప్రస్తుతానికి మాత్రం నిర్వహిస్తా ఉన్నారు. ఒకవేళ సిఐ జయశ్రీ కనుక అటువంటి సందర్భాలు ఘటనలకు కనుక పాల్పడి మాత్రం ఆమెపై యాక్షన్ తీసుకునే అవకాశాన్ని ప్రస్తుతం మాత్రం ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అఖిల అఖిల ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ హైయర్ ఆఫీసర్స్ కు కంప్లైంట్ చేశారో దాన్ని బేస్ చేసుకొని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు మాత్రం సిఐ జయశ్రీ పైన విచారణ నిర్వహిస్తున్నారు. Revathi.
Right, thank you Rajendra Prasad.